నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కొమ్మినేని అరెస్ట్ అయింది ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే లక్ష్మీ పార్వతి అసలు ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? టీవీ ఫైవ్ మూర్తి కన్నా, టీవీ ఫైవ్ ఛానల్ కన్నా దారుణమైన మాటలైతే sakshi లో లేవని ఆమె వ్యాఖ్యలు నిజమే అంటారా ఇది? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈరోజు కొమ్మినేని అరెస్ట్ అయింది, ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే లక్ష్మీ పార్వతి టీవీ ఫైవ్ ఛానల్ కన్నా, టీవీ ఫైవ్ మూర్తి కన్నా, వాళ్ళు చేసిన దారుణాల కన్నా, వాళ్ళు చేసే మాటల కన్నా sakshi లో ఉన్నాయా అని అంటుంది, క్వశ్చన్ వేస్తుంది. నిజమే అంటారు అది?
Thanks అండి, అద్భుతమైన క్వశ్చన్. ఒకసారి నేను ఆ వీడియో కూడా విన్నాను. ఒకసారి ప్రేక్షకుల కోసం ఆవిడ ఏ వాయిస్ టోన్తో అనింది అది సుస్పష్టంగా అందరికీ వినిపించే ప్రయత్నం నా వంతు నేను చేస్తాను.
మామూలుగానా మామూలుగానా టీవీ ఫైవ్లో కూర్చోబెట్టి వాడేగా వాడున్నాడుగా, వాడు మూర్తిగాడు వాడున్నాడుగా, ఎప్పుడైనా వాడికి చెప్తాను నేను. వాడు కూర్చోబెట్టి ఒక ఒక వెధవను కూర్చోబెట్టి ఒక కుట్ర చేసి ఒక ప్లాన్ చేసి ఎన్టీఆర్ భార్యని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడించారు.
ఇక్కడ రెండు విషయాలు నేను చెప్పిన దాంట్లో రెండు విషయాలు స్పష్టంగా చెప్తాను. ఏంటంటే వాడు వాడు అంటాను మూర్తి గారిని పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు తలనొప్పిగానే ఉంటే జండు బామ్ రాసుకోవచ్చు, లేకుండా ఉంటే అంతకుమించి నొప్పి ఉంటే ఏదో దువ్వెంత గట్టిగా రుద్దుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ తేట బట్టి వాళ్ళ వాళ్ళ దురద బట్టి ఒక్కొక్క రకం ఉంటుంది. కానీ కొరివితో తలగొక్కోకూడదు అని చెప్తారు. అటువంటి కొరివే ఈ మూర్తి గారు. ఈవిడ పెట్టుకొని పెట్టుకొని మూర్తి గారితో పెట్టుకుంటుంది. ఆయనేమో జగన్మోహన్ రెడ్డి ఆ లెవెల్లో ఉన్నాడు. మూర్తి గారు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు లేదా ఆయన చేసేటువంటి మంచి పనులు లే ఈ ఆయన స్టేచర్ ఈ లెవెలు. లక్ష్మీపార్వతి చెప్పిన దానికి ఆయన రివర్స్ కౌంటర్లో ఆ స్థాయిలో ఆయన లేడు. ముఖ్యంగా ఈ రోజున ఆయన టీవీ ఫైవ్ మూర్తి కాస్త టీవీ ఫైవ్ సీఓ మూర్తి అయిపోయినాడు. అది గుర్తుపెట్టుకోండి. టీవీ ఫైవ్ సీఓ మూర్తి ఇప్పుడు ఆయనతో sakshi ని పోల్చి మాట్లాడుతుందంటే ఇక్కడ రెండో విషయం, ఆవిడ
మూర్తి గారు పని చెప్తుందంట, ఎందుకు చూద్దాం,
ఆడు ఈడు మూర్తి గారు అంటుందండి ఆవిడ.
పని చెప్తుందంట చూద్దాం ఏంటో.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడడానికో లేకపోతే ఏమైనా ఫోన్ కాల్లో కనీసం ఈయన పెట్టేటువంటి మీటింగ్లో ఆవిడ కనిపించా కూడా దయచేసి పరదాలు ఆమెకి నాకు మధ్యలో కట్టండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆవిడ దరిదాపుల్లో ఉంటే అసహించుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే కొంతమందిని చూస్తే తెలియని ఇరిటేషన్ వచ్చేస్తుంది ఒంట్లో చాలామంది. జగన్మోహన్ రెడ్డి కూడా మనిషే కదండి. ఇంకా లక్ష్మీపార్వతి దగ్గరికి పోతే ఆయన ఆయన కూడా అట్టే ఉంటుంది, కంపరంగా ఉంటుంది లక్ష్మీపార్వతి దగ్గరికి వస్తే. ఎందుకంటే ప్రతిసారి ఇప్పుడు కుటుంబ జీవితం అన్నాక లేకుంటే దాంపత్య జీవితం అన్నాక వాళ్ళు మొగుడు అంటారు లేదా భార్య భర్తలు అంటారు, ఈ రకాన్ని ఉంటారు. కానీ అటు కాకుండా పోస్టర్లు చేసుకొని లేకుండా ఉంటే కటౌట్లు కట్టించుకొని లేకుండా ఉంటే పది టీవీ ఛానల్లో గట్టిగా గొంతేసుకొని నేను లక్ష్మీపార్వతిని నా మొగుడు నందమూరి తారక రామారావు అని చెప్పి ఈవిడ డప్పోరు డప్పు కొట్టుకునే పరిస్థితి దాపరించింది నా చూడండి. నేను పలానా తనకి భార్యని అని చెప్ ప్రతిరోజు అదేనా. ఒకసారి మళ్ళీ వినిపిస్తాను, ఒకసారి చూడండి ఏ విధంగా చెప్తుందో. నేను పలానా వ్యక్తికి అంటే రామారావు గారికి భార్యని అని ఎన్నిసార్లు చెప్తాది? అంత అవసరమేమి నీకు? నీ పైన నమ్మకం లేదా?
నీకు నీ పైన నమ్మకం లేదా అని అడుగుతున్నా. లేదా వీరగంధం సుబ్బారావు ప్రతిరోజు రాత్రిలో వచ్చి నీకు నిద్ర లేసి లేపే విధంగా నిన్నేమో టార్చర్ పెడుతున్నాడు కల్లో, ఉన్నట్టు నిద్రలో ఏదైనా పీడకల్లో కంటే ఉన్నట్టు లేసేస్తాం చూడు. సో ఆవిడకి వీరగంధం సుబ్బారావు ప్రతిరోజు టార్చర్ పెడుతున్నాడు, నాకైతే అదే అర్థమవుతుంది. లేకుంటే ఎన్నిసార్లు చెప్పరు, నువ్వు ఎందుకు నువ్వు నా భార్య కదా లక్ష్మీపార్వతి, ఎందుకు నువ్వు రామారావు భార్యని ఎందుకు చెప్తున్నావు అని చెప్పి ఆయన ఈవిడనైతే ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకు ఆవిడ ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి ఈ sakshi మీడియాలో ఈవిడ ప్రశ్నిస్తుంది ఈ రోజున. ఒకసారి మళ్ళీ ఆవిడ ఏ విధంగా నేను పలానా వ్యక్తిని భార్యని అని అని ఏ ఉద్దేశంతో అనేది ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. అది అంటారు కదా, వింటే భారతం ఏమి వినాలి, తింటే గారెలే తినాలని. తప్పదు మనకి కర్మ, ఈ దరిద్రం ఒకసారి వినాలనిపిస్తుంది.
ఎదవల మీ ఉన్నాడుగా వాడు మూర్తిగాడు, వాడున్నాడుగా, ఎప్పుడైనా వాడి చెప్తాను నేను. వాడు కూర్చోబెట్టి ఒక ఒక వెధవను కూర్చోబెట్టి ఒక కుట్ర చేసి ఒక ప్లాన్ చేసి ఎన్టీఆర్ భార్యని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడించారు మీరు. ఎదవల మీకంటే కూడా
ఎన్టీఆర్ భార్యనంట బసవతారకమ్మ, ఆవిడ ఎప్పుడు పుట్టింది ఎప్పుడు చనిపోయింది అనేది మన రాష్ట్రంలో దాదాపు తొంభై తొమ్మిది శాతం మందికి తెలీదు. ఏది వాళ్ళ కుటుంబ సభ్యులకి వీరాభిమానులకి తెలిసేమో కానీ ఆవిడ అంటే ఇప్పుడు భువనేశ్వరమ్మ ఏ విధంగా అయితే ఉందో ఇంట్లో నుంచి బయటికి రాదు అని ఎలక్షన్ ముందు భువనేశ్వరమ్మని హెరాస్మెంట్ చేసి టార్చర్ పెట్టి మరి బయటికి తీసుకొచ్చి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన బీజేపీ యొక్క విజయంలో ఏ విధంగా అయితే ఆవిడని పురుగొలిపినారో, బాబు గారు ఆ రోజున అరెస్ట్ అయినప్పుడు ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ప్రతి ఇంటికి నిజం కలవాలనే ప్రోగ్రాం ద్వారా ఆమె వెళ్ళాల్సి వచ్చింది. ఇంట్లో ఉండేవాడిని బయటికి రప్పించారు. అండ్ ఒక రకంగా వాళ్ళకి thanks చెప్పాలా, ఎందుకంటే ఆవిడ చేసే సేవ బయటికి తెలిసేది కాదు. ఏది అందరూ అంటూ ఉంటారు కదండి, మంచి గడప దాటే లోపు చెడు ఊరంతా తిరిగేసి వచ్చిందంటారు కదా. అట్ట భువనేశ్వరమ్మ ఆవిడ ఆ రోజున కూడా మీడియా సమావేశంలో చెప్పింది, ఆవిడికి నాలుగు వందల కోట్ల రూపాయల మేర ఏదో టర్న్ ఓవర్ ఎంతో జరుగుతుంది, దాంట్లో కేవలం రెండు పర్సెంట్ వదిలేసాం కూడా దాదాపు రెండు వందల కోట్ల మేర. సో ఈ డబ్బులు మొత్తం ఆవిడ అంటే పలానా పర్సంటేజ్ పెట్టుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారానో లేకుండా ఉంటే ఇది రీసెంట్గా ఒక్కొక్క ఇంజెక్షన్ అండి నలభై ఐదు వేలు విలువ చేస్తుంది. తలసేమియా అని చెప్పి పిల్లల్లో కూడా బ్లడ్ క్యాన్సర్ ఇవన్నీ పురుగులిపోయే విధంగా వస్తుందంట. దానికి రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ రోజు సాయం అడగనటువంటి ఈవిడ భువనేశ్వరమ్మ గారు ఈ రోజున సాయం అడుగుతున్నారు. కుదిరితే చేయండి, లేదంటే నా సంస్థ ద్వారా నేను చేస్తాను అని చెప్పి అటువంటి వ్యక్తిని బయటికి తీసుకొచ్చారు. ఈవిడ మళ్ళీ మహిళల గురించి ఏ రోజైనా చెప్పినారా, ఏ రోజైనా sakshi వాళ్ళు ప్రచురించారా అంటే ఈ రోజు ఇక్కడ నువ్వు కావాలంటే sakshi మీడియా యూట్యూబ్లో ఓపెన్ చేసి చూడండి, ప్రతి షార్ట్ వీడియోలను వాళ్ళు ఏదైనా పంచ్ డైలాగులు ఎవరు వేస్తూ ఉంటారు చూడండి, బాగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళ కింద పోస్టర్ ఏ విధంగా ఉంటుందంటే బాబు గారు ఇట్టు పెట్టుకుంటారు, ఏడుస్తూ ఉంటారు. ఆ పోస్టర్ ఎప్పుడుది, ఆ ఫోటో ఎప్పుడుది? భువనేశ్వరమ్మ గారిని అసెంబ్లీలో అవమానపరిచారు. ఆ రోజున ఏ రోజు కన్నీరు పెట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతా మాట్లాడుతా గుండె బరువెక్కిపోయి ఉన్నట్టుండి ఎమోషన్ అయిపోయి ఏడ్చాడు. ఆ రోజుకి కూడా రాక్షసులు పరిపాలిస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మీకు ఏడుచున్నారు, మీకు చేత కాదు అని చెప్పి కొడాలి నాని ఇలాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు. ఎంతసేపు చట్టం దాని పరిధిలో అది నడవాలా, న్యాయం దాని పాటికి అది నడవాలా, ఈ రూట్లో ఉన్నారు. సరే, అన్నిటికీ దేవుడు ఉన్నాడు, జరిగే జరగని. ఇంకా వీడు చేసినటువంటి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు వినే ప్రయత్నం చేద్దామండి.
ఉందా sakshi? మీకంటే ఎప్పుడైనా అంత అసభ్యమైన మాట ఒక స్త్రీల గురించి కించపరుస్తూ మాట్లాడిందా sakshi? ఎక్కడ ఒక్కడు చూపించండి రా, ఒక్కడు చూపించండి sakshi లో.
ఇప్పుడే చెప్తున్నా, యూట్యూబ్లోకి వెళ్ళి sakshi మీడియా ఓపెన్ చేసి అక్కడ షార్ట్స్ అని ఉంటుంది, దాన్ని కొట్టి చూడండి. ఒక్క నిమిషం ఎక్కడున్నదో కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా. దా ఇప్పటికే మొదలు పెట్టినారు, ఏడో వీడియో ఎనిమిదో వీడియోలో ప్రతి ఒక్కటి ఇక్కడ వీళ్ళు ఎవరు ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏడ్చే పోస్టర్ ఒకటి, హెరాస్మెంట్ ప్రతి. ఇప్పుడు ఆఖరికి మనం మర్చిపోయింది ఏమి ఉండదండి. కొడాలి నాని అయితే ఏమన్నాడు, బాబు గారికి అవసరం అయితే అంట భార్యన్లా ఇంకొకరన్లా ఇంకో ఎవరన్లా బట్టలు ఇప్పి రోడ్లపై నిలబెట్టేస్తాడంట రాజకీయం కోసం. మీరు ప్రచురించలేదా? ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలేంది? ఆడబిడ్డని ఏ రోజు sakshi ఏమనలేదంట. అసలు అంత రోత మీడియా, అంత చెత్త మీడియా అండి sakshi. ఒకటి, ఒక రోజున ఒక వృద్ధుడు చనిపోయినాడు, ఎనభై ఏళ్ళ వృద్ధుడు. ఒక బార్డరు, తెలంగాణ బార్డరు ఇటు సైడ్ ఆంధ్ర బార్డర్ మధ్యలో ప్రచురణ ఏ విధంగా చేశారంటే, ఆంధ్ర బార్డర్లో ఎవరైతే ఆ వ్యక్తికి సంబంధించి, అంటే ఇక్కడ అక్కడ బంధువులు ఉంటారు కదా, తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో వాళ్ళు ఇంచుమించు బార్డర్ లైన్లో ఉన్నారు. తెలంగాణలో ఏమనేశారంటే, కుటుంబ కలహాలతో మనస్తాపానికి చెంది చనిపోయినాడు, వాళ్ళ అల్లుడు బాగా చూసుకోలేదనో లేకుంటే ఆస్తుల విషయంలో గొడవలు వచ్చి ఆ వృద్ధుడు చనిపోయినాడు. అదే నాయనా మన ఆంధ్ర విషయంలో అక్కడ తీసుకొచ్చి ఏమనేశారంటే, ఆ వృద్ధుడు నెక్స్ట్ నెల పెన్షన్ రాదని చచ్చిపోయినాడంట. చూడు, నెక్స్ట్ నెల పెన్షన్ రాదని ఈయన టెన్షన్ పడి చచ్చిపోయినాడంట. ఏం అది ఒకప్పుడు చూసేవాళ్ళని ఎప్పుడో ఇంటర్మీడియట్ డిగ్రీలో ఇవి చదివేటప్పుడు ఆ టైంలో రోజు sakshi లో ఏమని జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది చోట్ల ఏదో పోటీ చేస్తూ ఉన్నారు, లేదా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సమయంలో ఎవరన్నా ఒక ఆయన తింటా తింటా ఉండి చేపలు చేపల కూర తింటా ఉండి ఆ ముళ్ళు గొంతులో ఇరుక్కొని చచ్చిపోయినా కూడా రాజశేఖర రెడ్డి ఈ పైన బాధతో చచ్చిపోయినాడని రాశారు. ఇంకా అర్థం చేసుకోండి ఇంకా ఏ విధంగా ఉండిందో. అదే పరిస్థితులు మళ్ళీ దాపరిచ్చాయి బార్డర్కి ఒకే రోజు అదే ప్రచురణ. వాళ్ళకు ఏం విశ్వసనీయత ఉన్నట్టు మళ్ళీ ఈయన మళ్ళీ హితవాదాలు చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇంటి విషయం సరి చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి బయట అందరికీ విశ్వసనీయంగా ఉండాలా, నమ్మకంగా ఉండాలా, ఇవన్నీ ఆయనే కదా హామీ ఇచ్చింది. ఏది నేను మద్యంని పూర్తిగా రూపుమాపుతాను అని చెప్పి జే బ్రాండ్ తీసుకొచ్చి ఆ మూడు వేల ఈ మొత్తం శైలి అయినంత ఈ జే బ్రాండ్ మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉన్నదని చెప్పి నాకు తెలిసి మీ వీడియోలు కూడా నేను చూడలేదండి వాస్తవంగా. నిన్న మొన్న ఎవరన్నా గెస్టులతో కానీ మీరు ఏదైనా సొంత వీడియోలు చేసినప్పుడు నేను చూడలేదు. మద్యం కుంభకోణం ఎట్టమైందంటే అందరూ మర్చిపోయినారు. ఎంతసేపు ఆ కేఎస్ఆర్, ఈ లక్ష్మీ పార్వతి కర్మ అది. ఎందుకంటే దేవుడు మనిషికి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే మరుపు, దెబ్బకు మర్చిపోతారు. ఈరోజు సాయంత్రం గుర్తుపెట్టుకునేది రేపు పొద్దునకి లే, రేపు పొద్దున్నే ఏదో జరుగుతుంది, ఆడ పిడుగులు పడినాయనో ఏడు వాన పడిందనో దానిపైన ఉంటారు. కానీ ఆయన మూడు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల ఏడు వందల కోట్లు లూటీ చేశాడు, ఈయన ఎత్తుకోపోయి జైల్లో వేయాలా, ఇదంతా ఉండదు. అన్నిటినీ సైడ్ ట్రాక్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి కేఎస్ఆర్ని ముందుకు దోశాడు. దాని తర్వాత ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని ముందుకు దోశాడు. ఆ sakshi లో చూడండి, ఏదైనా సరే న్యాయాన్ని ధర్మాన్ని ధర్మం ధర్మంగానో న్యాయం న్యాయంగానో చెప్పే వాళ్ళకు ఉండదు. అరెస్టు అంటే దాని ముందర ఆర్ రాసేసినారు, అక్రమ అరెస్టు అని. అక్రమ, ప్రతిదానికి అక్రమ అరెస్టే. వీళ్ళు ఎంత లూటీ చేసినారో సరే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ సీకే దిన్నె ఏదైతే ప్రాంతం ఉన్నదో కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాంతమే కదా అది, ఆయన అటవీ ప్రాంత భూములు పట్టా భూములతో సహా అంటే రిజిస్టర్లు వన్ ఆన్లైన్లో వన్ బి అడంగల్ అని ఇస్తారు. వన్ బి అడంగల్ లేదు, అటవీ ప్రాంతానికి సంబంధించిన భూమి. అదేనా చూపించు కదా జగన్మోహన్ రెడ్డి గారు విత్ ప్రూఫ్స్, మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఇది, దీనికి ప్రతి ఒక్క డాక్యుమెంటేషన్ ఉన్నది. కార్యకర్తల పైన, కార్యకర్తలు అంటే అంత ఇష్టమైన అయిన వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి, కార్యకర్తల్ని అంత కంటిపాపలాగా చూసుకునే వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి తరపున వచ్చి ఆయన బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా, దీనిపైన ఏంది కేసులు, దీనిపైన ఎందుకు పేపర్లు వేస్తున్నారు, దీనిపైన మూర్తి గారు ఎందుకు మాట్లాడుతున్నాడు అని. ఆ మూర్తి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడమని చూద్దాం. ప్రతిదీ డాక్యుమెంటేషన్ పెట్టుకొని ఉండే విషయం మాట్లాడుతున్నారండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నన్ను తల్లిగానే చూస్తుంటాడని లక్ష్మీ పార్వతి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
అదే అండి నేను స్టార్టింగ్లో అదే చెప్పినాను నేను. అంటే వాస్తవంగా ఆయన ఏంటంటే అసహించుకుంటున్నాడు. అంతెందుకు ఒకటి మొన్న మొన్న రోజా, ఆఖరికి రోజాని మనం చూసాం కదా, తిరుపతిలో ఏడు మంది ఎనిమిది మంది చనిపోయినారు ఆ రోజు తొక్కిసలాట్లో. తొక్కిసలాట్లో చనిపోతే పార్టీ మీటింగ్ అలా వీళ్ళు పరిగెత్తుకొని వచ్చి ఆ హాస్పిటల్కి పోయినప్పుడు రోజా ఫోటోల కోసం వెంపర్లాడి వెంపర్లాడ చేసినటువంటి ప్రయత్నం మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి కనీసం కనుసైగతో కూడా చూడాల, వారకంతో కూడా చూడాల ఎవరిని, రోజాని. అట్టాడిది లక్ష్మీపార్వతిని పట్టించుకుంటాడా? ఏ రోజైనా ఆయన పక్కన కూర్చొని పెట్టుకునే దాఖలాలు ఉంటాయా? స్టార్టింగ్లో ఆయన కర్మగాలి పద్దెనిమిది చోట్ల రిజైన్ చేసి, కాంగ్రెస్ వాళ్ళు రిజైన్ చేసి ఇక్కడ పోటీ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ రోజున ఈ నందమూరి కుటుంబానికి ఏదన్నా ఎసరు పెడదామని చెప్పి ఏదన్నా సరే ఒకటండి, ఒక సినిమాలో ఉంటుంది విశాల్ది సినిమా, అది విశాల్ వచ్చి ఆ కుటుంబంతో గొడవ పడతాడు, వాళ్ళ టైం బాగలేక, అంటే ఏదో అపార్థాల వల్ల. ఆ విశాల్ వచ్చి ఎక్కడికో పోయి దూరంగా ఒక వడ్డీ వ్యాపారం చేసుకుంటూ వస్తాడు. ఆ సినిమా పేరు పూజ. దాంట్లో ఈ విశాల్ వాళ్ళ బాబాయి వాళ్ళ తండ్రులు వాళ్ళు బాగా బతికేవాళ్ళు వాళ్ళ ఊర్లో. అక్కడ ఒక రౌడీ మూక జారుతుంది, ఆ ఫ్యామిలీని దెబ్బతీయాలని చెప్పి పది మంది ఉండే సమయంలో ఉన్నట్టుండి విశాల్ వాళ్ళ బాబాయిని చెప్పు దెబ్బతో కొడతారు ఆ సినిమాలో. పరువు బాయ్ నువ్వు వాడిని కాలించి చేయించే ఏమన్నా చేయి, పరువు బాయ్ అంటే బాగా బతికే వాళ్ళపైన వీళ్ళు ఖచ్చితంగా చెప్పులు వేయడము, రాళ్ళు వేయడము, ఈ తూ అనడము, మీడియాలోకి వచ్చి రోతగా మాట్లాడడము, ఈ యొక్క లక్ష్మీ పార్వతి సహజ శైలి అదే. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒడిసి పట్టుకున్నారు.
సో అందుకు ఈ ఈవిడిని అప్పుడప్పుడు పక్కగా పక్కన కనిపించే విధంగా చేస్తాడు ఆవిడ తృప్తి కోసం. సో బాగా నీకు మీకు అర్థమైంది కదా ఈ విషయాల వల్ల బాబాయ్ వాళ్ళు బాగా బతికే కుటుంబం, నేను చెప్తాను నందమూరి నారా కుటుంబం బాగా బతికే కుటుంబం. ఏ రౌడీ మోక దగ్గరికి తీసుకొని ఎవరిని రౌడీ మోక జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్ చేంజ్ చేశాడంటే ఈవిడి దగ్గర పురమాయిచ్చి మరి వాళ్ళపైన రాళ్ళు ఇంకొకటి ఇంకొకటి వేపించారు మాటల రూపంలో. ఆడ అవమానం పాలైపోయిందిలా ఇది. సో ఓవరాల్ లాజిక్ అది. ఇంకా ఆవిడ ఇంకా ఏం మాట్లాడిందో ఒకసారి విందాం.
చూపించండి sakshi లో ఎక్కడైనా ఒక అబద్ధం వచ్చిందని కానీ, ఒకళ్ళ గురించి అనుచితంగా మాట్లాడిందని కానీ ఒక్క మాట చూపించండి. ఛాలెంజ్ చేస్తున్నాను నేను, sakshi లో ఎప్పుడైనా చూపించండి. ఎవరో విశ్లేషకులు అది కూడా ఎక్కువ.
మా తలనొప్పి వస్తుందండి వాస్తవంగా.
sakshi లో అబద్ధాలు ఎప్పుడు మాట్లాడలేదంట sakshi లో.
నేను చెప్తాను, నేను బార్డర్కి యువతలో ఒక లైను, బార్డర్కి అవతల ఒక లైను. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం వాసులు ఎక్కువ రాజకీయ చైతన్యం కలిగిన వాళ్ళు. వాళ్ళు కనీసం టీ బంకులు కాడ పాటు ఎప్పుడైనా టీ తాగేటప్పుడు ఆ వార్త చూస్తే నవ్వుకుంటా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. పెన్షన్ నెక్స్ట్ నెల రాలేదు, ఈ నెల చచ్చిపోయినాడంట. ఆ వార్త తెలంగాణ ఎక్కడైతే ఇక్కడ సెన్సిటివ్ పర్సన్స్ ఆంధ్ర వాళ్ళు ముఖ్యంగా, దాంతోపాటు రాజకీయము కులము, నువ్వు ఎన్నైనా అబద్ధాలు చేయి. మీరు అడిగిన ప్రశ్నే జగన్మోహన్ రెడ్డి మంచోడు చెడ్డోడు అవన్నీ అనవసరం. కులము రాజకీయము ఏదైనా చిన్న విషయం ఒకటి జరిగితే చాలు. ఆ రోజు పగడాల ప్రవీణ్ గారి విషయం చూసాం. ఒరే నాయన మూడు వందల సీసీ కెమెరాలు బయటికి తీసి పెట్టా అక్కడ. ఆహా అతను ఎవరో పలానా జాన్ బెన్నీ లింగం అంట అతను. అతను బయటకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి విధానం, మీ తలకాయలు కోసేస్తాం వేసేస్తాం అని చెప్పి. సో మీరు అక్కడ పలానా వ్యక్తి ఏదన్నా ఇద్దు ఈ మాదిరి చేస్తున్నాడు అంతెందుకు పలానోడు పలానోడు పొడిచా అని చెప్పి వీడియో చూపించాం కూడా, దాన్ని ఏఐ అని చెప్పే పరిస్థితులకు తీసుకొచ్చేసారు sakshi వాళ్ళు. సో ఏఐ టెక్నాలజీ అని చెప్పి అందరినీ ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఆవిడ ఇంకొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలుని వినిపించే ముందు ఒక ముఖ్యమైన విషయం, ఒక సూచన లేకుండా ఉంటుంది ఏదో పక్కన ఒకటి పెడతారు కదా, ఆ విధంగా ఆ రోజున రామారావు కుటుంబం లేదా రామారావు నా మనిషి నా మనిషి ఎంత వాగుడు వాగుతుంది, అసలు ఆవిడకి ఉన్నటువంటి పేటెంట్ ఏంది? రామారావు గారు భార్య అనే ట్యాగ్ లైన్తో కదా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. అయితే రామారావు గారి పేరు ఆ హెల్త్ యూనివర్సిటీకి తీసేసినప్పుడు ఏం చేసింది? ఆవిడకేదో బీపీ ఎక్కువైపోయింది, షుగర్ పేషెంట్ ఏడైనా పడిపోయినాను అని చెప్పి ఆ విధంగా ఏడనో తలదాల్చుకుంటే బాగుండిండు. అది చేయలా. అది చెయ్యకపోగా బయటకు వచ్చి రాజశేఖర రెడ్డి కంట ఆయన స్వతహాగా డాక్టర్ కాబట్టి, రామారావు డాక్టర్ కాదు కాబట్టి అందుకే ఆ హెల్త్ యూనివర్సిటీ పేరు వైఎస్ఆర్ పేరు పెట్టారంట. ఆ హెల్త్ యూనివర్సిటీ కోసం అహర్నిశలు కష్టపడి ఆ కేంద్ర పెద్దలతో వాళ్ళతో వీళ్ళతో పర్మిషన్ తీసుకొచ్చి ఆ పిల్లల కోసం అంత కష్టపడి ప్రాధే ఎవరి దగ్గర ప్రాధేయపడి ఈయన వంతు కృషి చేసి రామారావు గారు పెట్టారు ఆ హెల్త్ యూనివర్సిటీ. రాజశేఖర రెడ్డి ఒకటండి, ఎవరికో పుట్టిన పిల్లోడు నా పిల్లోడు అని చెప్పలేం కదా, అట్టే ఉన్నది వ్యవహారం. అన్నీ తెలిసి కూడా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతుందంటే సరే, వీడు మాట్లాడుతూ ఉండేటి ఎన్నో రకరకాలు ఉంటాయి.
Thank you.
ధన్యవాదాలు.